Hello, welcome to Nikshala dot com. ఈరోజు మనం వచ్చేసి మాస్టర్స్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ జర్మనీలో ఏ యూనివర్సిటీస్ ఉంటాయి, ఎలాంటి యూనివర్సిటీస్ ఉంటాయి అనేది మనం ఈరోజు చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిక్షాల రీసెంట్గానే ఫేస్బుక్ పేజ్ స్టార్ట్ చేసింది తెలుగు పీపుల్ కోసం, Telugu community, Telugu students in Germany by Nikshala. దీన్ని మీ ఫ్రెండ్స్కి ఎవరైనా సరే వాళ్ళు ఈ పేజ్లో అంటే వాళ్ళు జర్మనీకి మాస్టర్స్ వెళ్ళాలన్నా, బ్యాచిలర్స్ చేయడానికి ఆల్రెడీ జర్మనీలో ఉన్న వాళ్ళకైతే ఈ పేజ్ లింక్ అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Okay, only for Telugu people. మీరైతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, మీకైతే అప్ టు డేట్స్ ఈ పేజ్లో ఉంటాయి. సో దీని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే మాత్రం ఇదైతే జాయిన్ అవ్వండి. సో వీడియోలోకి వెళ్తే మనం చూద్దాం అసలు M B A, master of business administration. అందరికీ చాలా డౌట్ ఉంటుంది, ఏంటి ఎంబీఏలోనే ఎంబీఏ కష్టమా జర్మనీలో అంటే నన్ను అడిగితే ఈజీయే. సో బట్ ఎవరికి బిజినెస్లోని వాటిలోని ఇవి చేసిన వాళ్ళకైతే ఈజీ. బట్ వేరే కమింగ్ టు ఇప్పుడు జనరల్గా కం నేను కంప్యూటర్ సైన్స్ చేసాను, అది నేను ఎంబీఏలోకి వెళ్ళాలంటే కొంచెం కష్టం. అవి నాకు అప్పుడు నాకు ఓన్లీ ప్రైవేట్ యూనివర్సిటీసే దొరుకుతాయి. ఓకే, బేసిక్గా ఎంబీఏకి మేము సజెస్ట్ చేసేది ఏంటంటే ప్రైవేట్ యూనివర్సిటీస్కి వెళ్తే బెటర్ ఉంటుంది. ఎందుకు అంటే మనకి పబ్లిక్ యూనివర్సిటీస్లో కన్నా ప్రైవేట్ యూనివర్సిటీస్లో ఉన్న ఫ్యాకల్టీ కొంచెం ఒక స్టెప్ అహెడ్ ఉంటారు పబ్లిక్ వాళ్ళకన్నా. That in M B A management courses. నేను ఇప్పుడు చూడండి, మీరు పాత్పీట సెట్లో అన్నా చూడండి, నేను టెక్నికల్ కోర్సెస్కి అయితే ప్రైవేట్ పబ్లిక్ యూనివర్సిటీ సజెస్ట్ చేస్తాను, మేనేజ్మెంట్ టైప్ ఆఫ్ కోర్సెస్ అయితే ప్రైవేట్ యూనివర్సిటీ సజెస్ట్ చేస్తాను. ఓకే, సో తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఏంటి అసలు ఎలాగా నిక్షాల ప్రొవైడ్ చేసే ఎంబీఏ లిస్ట్స్ ఏంటి, మనం అసలు టాప్ ఎంబీఏ యూనివర్సిటీస్ ఏమున్నాయి ఏంటి. ఎంబీఏ యూనివర్సిటీస్ వచ్చేసి బెర్లిన్ బిజినెస్ స్కూల్ ఉంటుంది, తర్వాత ఈయూ బిజినెస్ స్కూల్ ఉంటుంది, తర్వాత ఇంకా చాలా ఉంటాయి. ఆ తర్వాత తర్వాత ఇంకా S R H Berlin University of Applied Sciences, ఇలాగా సో కొన్ని యూనివర్సిటీస్లో అయితే ఎంబీఏ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉంటాయి. వాటికి జస్ట్ డిగ్రీ ఉంటే సరిపోతుంది, క్రెడిట్ పాయింట్స్ కానీ ఏమీ అడగరు. సో ఇప్పుడు అలాంటి యూనివర్సిటీస్ మనము అలాంటి యూనివర్సిటీస్లో మన అడ్మిషన్ రావాలి, అసలు మనం షార్ట్ లిస్టింగ్ ఎలా చేసుకోవాలండి, మనం నెక్స్ట్ చాలా ప్రోడక్ట్ అనేది మీకు ఎలా హెల్ప్ అవుతుంది అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. మీరు కానీ ఎంబీఏ లిస్ట్ కొనుక్కోవాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్తారు, ఆ డైరెక్ట్ ఆ ఎంబీఏ లిస్ట్ పేజ్కి వెళ్ళిపోతారు. మీరు అయితే పేమెంట్ చేసాక తర్వాత ఎంబీఏ లిస్ట్ బై చేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత ఏంటి, మాకు ఎంబీఏ లిస్ట్ ఇలా కాకుండా త్రూ వెబ్సైట్ చూపించండి అంటే నెక్స్ట్ డాట్ కామ్కి వెళ్ళి హోమ్ క్లిక్ చేయగానే హోమ్ ఇది వస్తుంది. తర్వాత మీరైతే కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకైతే మాత్రము ఏమి ఉంటుంది అసలు ఏంటి ఏది ఎలాగా అనేది మనకు ఉంటుంది. సో ఇక్కడ మీకు రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్ కనిపిస్తుంది కదా, ఈ రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్ మీద క్లిక్ చేశాక మనకు వచ్చేసి రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్ క్లిక్ చేశాక మనం వచ్చేసి మనకు కావాల్సిన కోర్స్ ఎంటర్ చేయాలి. పేమెంట్ చేస్తే మనకైతే లిస్ట్ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఆ త్రీ స్టెప్స్ ఇప్పుడు నేను చెప్పినవి ఆ three steps. So short list now click చేశాను. సో క్లిక్ చేయగానే మనకి మనకైతే మాత్రము మీరు ఇక్కడ చూసుకోవచ్చు త్రీ కోర్సెస్ ఉంటాయి, engineering, business and management, natural sciences. మనం చూస్తుంది MBA బిజినెస్ రిలేటెడ్ కాబట్టి ఇందులో చూద్దాం. సో MBA మీద క్లిక్ చే ఇక్కడ మీకు చూడాలి ఎం మేనేజ్మెంట్ రిలేటెడ్ కోర్సెస్ ఏమున్నాయి, M B A in Germany, supply chain management, M S C in business, తర్వాత మాస్టర్స్ ఇన్ మేనేజ్మెంట్. సో మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే చూస్తుంది MBA ఇన్ జర్మనీ కాబట్టి MBA ఇన్ జర్మనీ క్లిక్ చేసాను. క్లిక్ చేయగానే మనకైతే మాత్రం అసలు ఎలా చేయాలి ఏంటి అనేది మనకు వస్తుంది. ఈ లిస్ట్ ప్రైస్ వచ్చేసి మాత్రం ఫైవ్ హండ్రెడ్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రొసీడ్ విత్ పేమెంట్ ఇది క్లిక్ చేయగానే మీ పర్సనల్ డీటెయిల్స్ అడిగి తర్వాత యాడ్ టు కార్ట్ చేయమని మీ పర్సనల్ డీటెయిల్స్ అడిగి తర్వాత మీరైతే పేమెంట్ చేసేస్తే మీకైతే మాత్రం ఖచ్చితంగా పేమెంట్ అయిపోతుంది. అసలు ఇప్పుడు ఈ లిస్ట్ పేమెంట్ చేసేస్తాం, మాకు అంతా ఓకే, బట్ మాకు లిస్ట్ ఎలా వస్తుంది, మాకంటూ క్లియర్ కట్ ఐడియా చూపించండి. ఓకే, సో ఇదిగోండి లిస్ట్ అయితే మాత్రం మీకు ఎలా వస్తుంది. సో నేను ఈ వీ ఇప్పుడు చెప్పే ముందు మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ లిస్ట్ జస్ట్ వీడియో పర్పస్కి మాత్రమే, దయచేసి ఇది ఒరిజినల్ లిస్ట్ అనుకొని ఇందులో ఉన్నవైతే మాత్రం చూడద్దు. ఓకే, ఇది జస్ట్ దాన్ని రిప్లికేట్ చేస్తూ ఉండేది కానీ ఆ లిస్టే కాదు. ఓకే, ఇదైతే డమ్మీ లిస్టు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మేము ఏ క్రైటీరియాస్ మీద ఇస్తాము, యూనివర్సిటీ మీద, university name, location, course, number of semesters, intake, start date, application start date, deadline, fee ఎంత కట్టాలి, సెమిస్టర్ కంట్రిబ్యూషన్ ఎంత కట్టాలి, ఐఎల్స్ స్కోర్ ఎంత, టోఫెల్ స్కోర్ ఎంత కావాలి మనకి, ఐఎల్స్ టోఫెల్ రెండింటిలో ఏదో ఒకటి సరిపోతుంది. తర్వాత జర్మన్ లాంగ్వేజ్ రిక్వైర్మెంట్ అవసరమా అక్కర్లేదు, తర్వాత గేటు, జీమెట్ ఇలాంటివి ఏమైనా కావాలా, వర్క్ ఎక్స్పీరియన్స్ కావాలా, తర్వాత అప్లికేషన్ యూనివర్సిటీ పోర్టలా, నాకు తెలిసి ప్రైవేట్ యూనివర్సిటీస్ కాబట్టి పోర్టలే ఉంటుంది, యూనివర్సిటీస్ ఇవి ఏమి ఉండవు. తర్వాత వెబ్సైట్ లింక్, తర్వాత ఈ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ సెక్షన్ వచ్చేసి మేము అయితే మాత్రము పర్టికులర్గా కోర్స్ వెబ్సైట్ని వెరిఫై చేసి అసలు ఈ డాక్యు యూనివర్సిటీకి అప్లై చేస్తున్నప్పుడు ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనేది మీకైతే ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. సో తర్వాత బ్యాచిలర్స్ రిక్వైర్మెంట్స్ ఏమి అంటే ఈసీటీఎస్ క్రెడిట్ పాయింట్స్ ఏమైనా కావాలా అక్కర్లేదా అని. తర్వాత జర్మన్ జీపీ బేసిక్గా ప్రైవేట్ యూనివర్సిటీ అడిగాడు కాబట్టి ఇది అంత అవసరం లేదు. A P S certificate at the time of application అంటే మీరు అప్లై చేస్తున్నప్పుడు మీకు ఏపీఎస్ సర్టిఫికేట్ ఉండాలా అక్కర్లేదా అనేది. సో దీంతో పాటు మేమైతే ఫిల్టర్ ఆప్షన్స్ కూడా యాడ్ చేసాము. సో ఎలాగంటే మీరు చూడొచ్చు, ఇక్కడ నా దగ్గర ఏపీఎస్ సర్టిఫికేట్ లేదు, not required not required ఆప్షన్సే పెట్టుకుంటాను. క్లియర్ చేసేసి not required options పెట్టుకొని ఓకే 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 క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మీకైతే మాత్రం not required options మాత్రమే వస్తాయి. తర్వాత నాకైతే మాత్రము ఓన్లీ యూనివర్సిటీ నాకు అయితే మాత్రము నేను కొన్ని సెలెక్టెడ్ లొకేషన్స్ పెట్టుకుంటాను, ఆ లొకేషన్స్లోనే కావాలి. మీరైతే చూడొచ్చు ఇక్కడ మొత్తం ఇవన్నీ క్లియర్ నొక్కేసి డసల్ డ్రాప్ నాకు కావాల్సిన లొకేషన్స్లో నేనైతే సెలెక్ట్ చేసుకొని మ్యూనిక్, బడబోర్న్ ఇలాగ వీటిలో సెలెక్ట్ చేసుకుంటే మీకైతే ఇక్కడ కనిపిస్తుంది. సో ఇలా మీరు ఈ ఫిల్టర్స్ని వైజ్గా యూజ్ చేసుకొని మీ ప్రొఫైల్కి తగ్గట్టు మీరు ఫిల్టర్స్ సెట్ చేసుకొని application start date, end date, ఇంకా మీరు ఏమైనా మిస్ అవుతే అవన్నీ కూడా మీ ప్రొఫైల్కి యాడ్ చేసుకుంటూ మీరైతే మాత్రం ఒక కంప్లీ ఈ ఈ లిస్ట్ అయితే మాత్రం మీకైతే ఒక కంప్లీట్ ప్యాకేజ్ కింద మీకైతే ఉపయోగపడుతుంది. ఓకే, తర్వాత నేను తర్వాత నెక్స్ట్ ఇయర్ వెళ్తాను, నాకు ఇప్పుడు అవసరం అంటే ఇప్పుడు తీసుకొని నెక్స్ట్ ఇయర్కి ప్రిపేర్ చేసుకున్నాను అంటే మీకు ఐఎల్ సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది ఓ రెండు యూనివర్సిటీలు ఉన్నాయి. అదే మీకు I E L seven point seven seven point five వచ్చింది అనుకోండి, ఒక పది పదిహేను యూనివర్సిటీస్ అవుతాయి. సో అయితే అప్పుడు మీకు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ యూనివర్సిటీస్ ఎక్కువ నెంబర్ ఆఫ్ ఛాన్సెస్. సో మీరైతే మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు, ఏంటి యూనివర్సిటీ షార్ట్ లిస్టింగే కదా అని. సో ఇది ఇవాళ వీడియో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేస్తే మా టీమ్ ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో మీకైతే రెస్పాన్స్ ఇస్తారు. ఓకే, సో ఇంకా మీకు చెప్పాను కదా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేనైతే దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అట్ the same time దీన్ని కూడా ఈ పేజ్ కూడా నేను గ్రూప్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So that's all for today's video. Thank you.